Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome to our channel Aradhyasathwik vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడుతున్నాను అనమాట. ఏంటంటే ఈరోజు మేము పట్టిసీమ తిరునాళ్ళకి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ఇది శివరాత్రికి చాలా బాగుంటుంది. మేము శివరాత్రి మర్నాడు వెళ్ళాము. మేము కొయ్యలగూడెం నుంచి స్టార్ట్ అయ్యి కన్నాపురం మీదుగా వెళ్తామన్నమాట పట్టిసీమకి. మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు మేము కలిసి వెళ్ళాము. జస్ట్ ఓన్లీ లేడీస్, పిల్లలు అట్లా వెళ్ళామన్నమాట. ఆ పట్టిసీమ వెళ్ళే వే అయితే చాలా బాగుంటుంది. ఇట్లా గ్రీనరీగా, ప్లెజెంట్గా, కూల్గా ఉంటుందన్నమాట. మనం జర్నీ చేస్తుంటే చాలా కూల్గా ఉంటుంది. అలాగే ఇక దారిలో రిజర్వాయర్స్, చిన్న చిన్న రిజర్వాయర్స్ ఉంటాయి, వాటర్ రిజర్వాయర్స్. అట్లాగే ఇది మొక్కజొన్న పంట ఎక్కువ ఉంది ఈ దారింటా కూడా. వెళ్తుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది రూట్ అంతా. ఇది వన్ వే అన్నమాట. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ప్రయాణం, కానీ అదేలే డ్రైవ్ చేసే వాళ్ళకి, మనకి కాదు. బాగుంటుంది వే అయితే ప్లెజెంట్గా. చిన్న చిన్న రిజర్వాయర్స్, పొలాలు, మొక్కలు మొక్కలు కూడా పైన కలిసిపోయి ఉంటాయి గూడులాగా రూట్ అంతా. మీరు చూసారు కదా, మీరు చూడండి, ఇవి మొక్కజొన్న తోటలు అన్నమాట. ఇలా దారంతా పొడుగున మొక్కజొన్న తోటలు ఉన్నాయి. చిన్న సైజు, పెద్ద సైజు తోటలు, అట్లా అన్నీ మొక్కజొన్న తోటలే దారంతా కూడా. మేము ఇంకా అలా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎప్పుడు ఫ్యామిలీతో వెళ్ళడమే తప్ప ఇట్లా మా కిట్టి ఫ్రెండ్స్ అనమాట వీళ్ళంతా కూడా. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇదిగో ఇంకా పట్టిసీమ ఎంటర్ అయిపోయామన్నమాట. వచ్చేసాము పట్టిసీమకి. ఇలా ఎంట్రన్స్లోనే ఇట్లా చిన్న టెంపుల్ ఉంటుంది. ఆ తర్వాత రైట్కి తిరగాలన్నమాట. లెఫ్ట్కి వెళ్తే పోలవరం వచ్చేస్తుంది. రైట్ తిరిగితే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కంటే తక్కువే కనిపిస్తూనే ఉంటుంది. పావు కిలోమీటర్ ఉంటుందేమో పట్టిసీమ ఎంట్రన్స్ వస్తుంది అనమాట. మేము ఇంక ఇలా తిరిగితే మొత్తం గోదావరి. ఆ బ్యాక్ సైడ్ ఇప్పుడు మనకి లెఫ్ట్ కనిపిస్తుంది చూడండి, అంతా గోదావరేనమాట. ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది గుడి. ఇక్కడ చిన్న చిన్న షాపులు ఉన్నాయి. నిన్ననే శివరాత్రి రోజు తిరునాళ్ళు అయినాయి కదా, మేము మర్నాడు వెళ్ళాము. ఇంకా శివరాత్రి రోజు అయితే మనకు అస్సలు ఖాళీ ఉండదు.
ఇక్కడ లాంచీలు తిరుగుతాయి యాక్చువల్గా. ఒక్క శివరాత్రి రోజు మాత్రం పబ్లిక్ ఫ్లో ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పి నడవడానికి వే అరేంజ్ చేస్తారు. గోదావరి మించే ఇసుక బస్తాలు అన్నీ వేసి, ఇదిగో ఇక్కడ గ్రీన్ కలర్ క్లోత్ కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచి నడిచి వెళ్ళొచ్చు అనమాట అవతల ఒడ్డుకి. మన టెంపుల్ అవతల ఒడ్డులో ఉంటుంది, మధ్యలో వాటర్ ఉంటుంది. మామూలు అప్పుడైతే లాంచీలు ఉంటాయి. ఒక్క శివరాత్రి టైంలో మాత్రమే ఇట్లా అరేంజ్ చేస్తారు నడిచి వెళ్ళడానికి. అది ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు మనం లాంచీలో వెళ్ళినా కూడా అవతల ఇసుకలో ఒక హాఫ్ టు వన్ కిలోమీటర్ నడవాలి, ఇసుకలో నడవాలన్నమాట. బట్ టెంపుల్ చాలా బాగుంటుంది. అక్కడ ఎన్వైర్న్మెంట్ అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. వాటర్ ఏరియాస్లో బాగుంటాయి కదా టెంపుల్స్ అవన్నీ కూడా. తప్పకుండా విజిట్ చేయండి. ఈ టెంపుల్ అయితే మీకు చాలా బాగా అనిపిస్తుంది ఫీల్. ఇది ఎంట్రన్స్ అనమాట, పట్టిసీమ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి వెహికల్ లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ మనం వెళ్ళంగానే చూసారా, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో రాముడు అనమాట, రాముడిది స్టాట్యూ ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లోనేమో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, పెద్దది, చాలా హైట్ ఉంటుంది. అక్కడ ఫొటోస్ అవి తీసుకోవడానికి బాగుంటుంది. కనిపిస్తున్నారు కదా ఆంజనేయ స్వామి. ఇలా మెట్లు ఉంటాయన్నమాట కిందకి. కిందకి వెళ్ళిపోయి లెఫ్ట్ తిరిగితే అక్కడ లాంచీకి వెళ్ళడానికి మనకి టికెట్స్ ఇస్తారనమాట. Per head forty rupees. Twelve years దాటిన ప్రతి వాళ్ళకి కూడా టికెట్ ఉంటుంది లాంచీకి. Up and down forty rupees. ఇంకా అది తీసుకొని లాంచీ ఎక్కేస్తే ఎంతోసేపు ఉండదు జర్నీ కూడా, ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా ఉంటుంది, ఓ టెన్ మినిట్స్ ఉంటుంది. మళ్ళీ అవతల దిగిన తర్వాత ఆ ఇసుక తిన్నెల మీద నడుచుకుంటూ వెళ్ళాలి టెంపుల్లోకి. బట్ చాలా బాగుంటుంది తెలుసా అక్కడ వాటర్ అది. అవతల ఒడ్డుకి వెళ్ళిపోయినాక మనం నీళ్ళల్లో ఆడుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. యువతల ఒడ్డులోనైతే కొంచెం లోతుగా ఉంటుంది, అవతల ఒడ్డులో మీకు బాగానే ఉంటుంది. ఇక్కడ చిన్న షెడ్లా కనిపిస్తుంది కదా, అక్కడే టికెట్స్ ఇస్తారనమాట. ఈ షెడ్లోనే టికెట్స్ ఇస్తారు. ఇక్కడ ఫార్టీ రూపీస్ టికెట్ అంతే. చూస్తున్నారా వ్యూ అది చాలా బాగుంటుంది. మీకు ఫొటోస్ తీసుకోవడానికైనా వీడియోస్కైనా చాలా సూపర్గా ఉంటుంది ఈ ప్లేస్. నాకైతే చిన్నప్పటి నుంచి బాగా తెలుసు పట్టిసీమ శివాలయం. బట్ నాకు ఎప్పుడూ ఇష్టమే, ఎప్పుడూ ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు చాలా నచ్చుతుంది, కొత్తగా వెళ్ళినట్టే ఫీల్ అవుతాను. నేను ఇది వరకు పాతగా చిన్న మినీ వీడియోలా పెట్టాను కదా మీకు ఫొటోస్ యాడ్ చేసి, ఇంక ఇప్పుడు కంప్లీట్గా షూట్ చేసి పెట్టాను అనమాట. అదిగో ఇప్పుడు ఒక లాంచీ వస్తుంది కదా, అది ఎంటీ అవ్వాలి, తర్వాత మేము అందులోకి ఎక్కేస్తామన్నమాట. చూడండి, మేము లాంచీలోకి అయితే వచ్చేసాము, వెళ్తున్నాము లాంచీలో. వాటర్ అది చూడండి, ఎలా అయినా వాటర్ జర్నీ అంటే ఎంత సరదా అనిపిస్తుందో అంతే భయం కూడా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇంతకుముందు చాలా ఇన్సిడెంట్స్, బ్యాడ్ ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత నాకు ఆ భయం అలా ఉండిపోయింది. ఎప్పుడూ భయమే. మా హస్బెండ్ అయితే అస్సలు సపోర్ట్ చేయరు వాటర్ జర్నీస్ అవన్నీ కూడా. నేనే ఇంట్రెస్ట్ ప్లస్ భయం కూడా ఉంటుంది. మూవ్ అయిపోతున్నాం అనమాట. ఇది మనం స్టార్ట్ అయిన ఒడ్డు, ఆ షెడ్ కనిపిస్తుంది కదా, అక్కడే టికెట్స్ ఇస్తారు. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఎంతో టైం కాదు, ఒక టెన్ మినిట్స్ అంతే. ఇలానే వేరే సైడ్లో నడవడానికి కూడా ఉంది మన, కాకపోతే అది ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. సరదాగా నడవాలనుకునే వాళ్ళు నడవచ్చు. గోదావరి మించి వాక్వే అరేంజ్ చేస్తారు ఎవ్రీ ఇయర్ శివరాత్రికి అనమాట. తిరునాళ్ళు కూడా ఫైవ్ డేస్ ఉండేది నాకు తెలిసి చిన్నప్పుడు. అయితే ఇప్పుడు వన్ డేనేనట. మేము సెకండ్ డే వెళ్ళాము, మొత్తము షాప్స్ అన్నీ తీసేసి ఉన్నాయి, ఏవో అక్కడక్కడ ఒకటి అలా ఉన్నాయి. యాక్చువల్లీ మేము తిరునాళ్ళు ఈవినింగ్ కొంచెం సేపు ఉండొచ్చు, ఆ లైటింగ్లో అవన్నీ చూడొచ్చు అన్నట్టే మేము కొంచెం ఫోర్ ఓ క్లాక్ అలా వెళ్ళాము. అయినా కూడా వన్ డేనే తిరునాళ్ళు అన్నీ తీసేశారు అనమాట. సో బట్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా చాలా బాగుంది. చూస్తున్నారా వాటర్ అది బాగా దగ్గరగా ఉంటుంది, చేతికి కూడా అందుతుంది. అలాగే భయం అనిపిస్తుంది కూడా కొంచెం. నాకైతే ఎప్పుడు సరదా ఉంటుంది, అలాగే భయం కూడా ఉంటుంది గోదావరి మీద ప్రయాణమైనా సీ మీద అయినా కూడా. సో ఇప్పుడు వచ్చేసాము, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామన్నమాట. దూరంగా టెంపుల్ కనిపిస్తుంది చూడండి, శివాలయం అన్నమాట. ఇది చాలా పురాతనమైన శివాలయం. యాక్చువల్గా స్టోన్తో ఉంటుంది, అంతా రాతి కట్టడం అనమాట టెంపుల్ అంతా కూడా. ఇదిగో టెంపుల్ కనిపిస్తుంది కదా. మా వాళ్ళు అయితే చూడండి అక్కడ ఫుల్గా ఫొటోస్ అనమాట, సెల్ఫీస్, వీడియోస్. వాళ్ళ పిల్లలు వచ్చారు కొంచెంమంది, అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు జర్నీని. ఇంకా దిగేసాము. యువతల చూడండి కనిపిస్తుంది కదా అదే టెంపుల్. ఇంక ఇసుక తిన్నె మీద నడవాలన్నమాట. ఈవినింగ్ కూడా అయింది చూడండి, సన్సెట్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అంతా ఇసుక తిన్నే ఉంటుంది. లాస్ట్ నా చిన్నప్పుడైతే ఫైవ్ డేస్ ఉండేవి తిరునాళ్ళు, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. కొంచెం మంది ఫైవ్ డేస్ కూడా ఇక్కడే ఉండి అంతా బాగా ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళు. ఇంకా కొన్ని క్రైమ్స్, రకరకాల సమస్యలు, ఇంకా అంత ఎక్కువ ఎఫర్ట్స్ మరి పోలీస్ పోలీసులు వాళ్ళకి బాగా ప్రెజర్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. ఈ తిరునాళ్ళు క్రైమ్స్ కూడా ఎక్కువ జరుగుతాయి ఇక్కడ. నా నేను విన్న దాని ప్రకారం ఇక్కడ మిస్ అయిపోవడం పిల్లలు అట్లాగా, అందుకని మరి వన్ డే కుదించారో ఏమో. మేమైతే సెకండ్ డే వెళ్ళాము, చూసారు అలా ఉంది, మొత్తం షాపులు తీస్తారు. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. గుడి ఇట్లా పైకి వెళ్ళిపోతాం. ఇంకా గుడి ఎంట్రన్స్లో ఇంకా చెప్పులు అవి బయట వదిలేసుకొని ఇదంతా గుడి ప్రాంగణం ఇది. ఇలా చూసుకుంటూ ఎంట్రీ టికెట్ కూడా ఏమీ లేదండి. మరి ఫెస్టివల్ రోజు ఏమన్నా పెట్టారేమో తెలియదు, మేము ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఖాళీగా కూడా ఉంది. యాక్చువల్గా మనం శివరాత్రి రోజు వెళ్ళామంటే అంతా విసకేస్తే రాలనంత జనం ఉంటారు, ప్లస్ ఎంట్రీ టికెట్ ఉంటుంది. అయినా కూడా మన దర్శనం అవ్వదన్నమాట తిమలది అసలు. మేమైతే మార్నింగ్ టెన్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ వన్ టూకి బయటకు వచ్చాం ఒక సంవత్సరం అయితే. అంత రష్ ఉంటుంది అనమాట ఎక్కడికక్కడ. మేము రికమెండేషన్స్ యూజ్ చేసి వెళ్ళినా కూడా మేము వన్కి బయటకు వచ్చాం. ఇంకా మామూలుగా వెళ్తే ఎప్పుడు వస్తారో చూడండి. ఇంకా వేరే ఇటు మనం దర్శనానికి వెళ్ళే దారిలో గోశాల ఉంటుంది, అన్నీ గోవులు అవి ఉంటాయి. ఇంకా అవి చూసుకుంటూ అలా పైకి వెళ్ళిపోయామన్నమాట. అంతా డెకరేట్ చేస్తుంది శివరాత్రి సందర్భంగా. చూసుకుంటూ అలా పైకి వెళ్ళాము. దర్శనం కూడా బాగా అయింది. యాక్చువల్గా టెంపుల్ అది క్లీన్ చేసేస్తున్నారు. మేము ఈవినింగ్ సెక్షన్ వెళ్ళాం కదా, ఫోర్కి అట్లా వెళ్ళాం అనుకుంటా. అంతా క్లీన్ చేస్తూ ఉండారు టెంపుల్ అది, అభిషేకాలు అయిన వాటర్ అవంతా ఉంటారు కదా. మేము జస్ట్ దర్శనం చేసేసుకొని ఇంకా అలా కొన్ని ఇంకా చుట్టూ కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవన్నీ కూడా దర్శనం చేసుకొని చిన్నగా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని మళ్ళీ బ్యాక్ అయిపోయాము. యాక్చువల్ తిరునాళ్ళు ఉంటాయని చెప్పి మేము చాలా ఎక్స్పెక్ట్ చేశాను నేనైతే. అంటే టెంపుల్లోకి అయితే వచ్చేసామన్నమాట. చూడండి లోపలంతా కూడా ఓల్డ్ రాతి కట్టడాలు ఇవన్నీ కూడా. చుట్టూ అయితే కొన్ని రెనోవేషన్ అది చేశారు, కానీ కలర్స్ అవి వేసి మధ్యలో టెంపుల్ని మాత్రం టచ్ చేయలేదు అనుకుంటా. అది ఎప్పుడు అలానే ఉంటుంది. నేను చాలా నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఆ టెంపుల్ అలానే రాతి కట్టడం అన్నమాట. ఇంకా అది అలానే చెక్కు చెదరలేదు. ఇంకా వేరే సైడు వెళ్తే చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవన్నీ కూడా చూసుకుంటూ అలా చుట్టూ బాగా కనిపిస్తుంది వ్యూ అయితే. చుట్టూ ఇసుక తిన్నెలు ఉంటాయి, దాని తర్వాత గోదావరి. బాగా టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. మనకు ఓపిక ఉండాలి, ఆ ఇసుకలో నడవడానికి ఓపిక ఉండాలి. ఇంకా బాగుంటుంది. నాకైతే ఎప్పుడు తిరునాళ్ళలో ఈవినింగ్ టైం వెళ్ళాలని ఎప్పుడు కోరిక ఉంటుంది. బట్ చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఆ క్రౌడ్ మేనేజ్ చేయలేము అసలు పిల్లలతో, ఇబ్బందే. ఇది లోపల ఇంకో టెంపుల్ ఉంది కదా అక్కడ అనమాట. ఇవన్నీ కూడా రాతి కట్టడాలే ఉంటాయి. ఇది ఓల్డ్ టెంపులే, శివాలయం ఓల్డ్ టెంపులే అనమాట. ఇంకా చుట్టూ ఉన్న చిన్నవి ఉన్నాయి కదా, అవి కొత్తగా కట్టినాయి అనుకుంటా. ఇంకా సన్సెట్ అయితే చాలా బాగుంది వ్యూ చూడండి. వాటర్ విత్ సన్సెట్ చాలా బాగుంది వ్యూ. ఇంకా అలా అన్నీ చూసుకుంటూ కూడా చూడండి, గన్నేరు చెట్టు కనిపిస్తుంది ఇక్కడ. ఏ శివాలయంలోనైనా వైట్ గన్నేరు చెట్టు ఉంటుంది కదా పెద్దది. ఇది టెంపుల్ అనమాట. శివాలయం కాకుండా ఇటు సైడ్ ఇంకో టెంపుల్ ఉంది కదా, భావనారాయణ స్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి రిలేటెడ్ ధ్వజస్తంభము అదంతా ఉంది. టెంపుల్ అయితే ఓల్డ్ అనమాట, బాగా పాతకాలం నాటి టెంపుల్ ఇది. కానీ మంచి ఫీల్ బాగుంది. అక్కడ క్లైమేట్ కానీ ఎన్వైర్న్మెంట్ కానీ అంతా ఇంకా బాగా టైం స్పెండ్ చేయాలనిపించింది. ఇక్కడ మాకు ఒక ప్యారెట్ కనిపించింది చెట్టు మీద. అలాగే మేము ఇంకా బయటకు వచ్చేసినాక ఎద్దుల బండి ఒకటి కనిపించింది. పిల్లలందరూ ఎక్కి బాగా ఎంజాయ్ చేశారు, ఫొటోస్ తీసుకున్నారు, వీడియోస్ తీసుకున్నారు సరదాగా ఎక్కి. అంటే ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు నడవలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనుకుంటా బండ్లు అవన్నీ. మేము ఇంకా బోట్లోకి వచ్చేస్తాము. మా జర్నీ స్టార్ట్ అయిపోయింది, బ్యాక్ వచ్చేస్తున్నాము. చూడండి టెంపుల్ ఎంత బాగుందో, ఫుల్ లైటింగ్ ఉంటుంది. యాక్చువల్లీ నేను ఈ వ్యూ కోసం టెన్ ఇయర్స్గా వెయిట్ చేస్తున్నాను, ఈవినింగ్ టైంలో లైటింగ్తో చూడాలని చెప్పి. చాలా చాలా హ్యాపీగా ఉంది. మేము ఇంకా ఇది అనుకోని ప్రయాణం అనమాట, అనుకోకుండా ప్లాన్ చేసుకొని వెళ్ళాము. యాక్చువల్లీ శివరాత్రి రోజు అయితే బిజీ బిజీ ఉంటుందని సెకండ్ డే వెళ్ళాము. బట్ తిరునాళ్ళు అవేం లేవు, కానీ మీ లైటింగ్ చూడగలిగినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అది గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి, అది వాక్వే అనమాట. ఫుల్ లైట్స్తో పెట్టారు నైట్ టైం కూడా, బాగుంది. అది అంటే ఓపిక ఉండాలి, ఫైవ్ కిలోమీటర్స్ ఓపిక ఉండాలి నడవడానికి. గోదావరి మించి నడవాలి. లాంచీ అయితేనే ఈజీగా ఉంటుంది. ఇంకా మేము చూసుకుంటూ అన్నీ లైటింగ్ హ్యాపీగా ఫుల్ హ్యాపీ అనిపించింది నాకైతే. నిజానికి ఆ వ్యూ కోసం నేను టెన్ ఇయర్స్గా వెయిట్ చేస్తున్నాను అలా లైటింగ్తో శివాలయం చూడాలని. మా మా ఫ్రెండ్కి thanks చెప్పాలి యాక్చువల్గా, తనే ప్లాన్ చేసింది. ఓకే, ఇంకా ఈ గట్టుకు వచ్చేస్తాము. ఈ గట్టుకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ లైటింగ్తో ఉన్న శివాలయంతో కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా బ్యాక్ అయిపోయామన్నమాట. చూడండి అక్కడ నించొని ఆ డ్రైవింగ్ దగ్గర ఫొటోస్ తీసుకుంటున్నారు చూడండి, వాళ్ళు వాళ్ళే మా ఫ్రెండ్స్ అనమాట. చాలా బాగుంది ఆ ఫీల్ అయితే లైటింగ్తో అదంతా.
ఇదేమో లాంచీ అనమాట. ఇంకా బోట్స్ కూడా ఉంటాయి, చిన్న చిన్న బోట్స్, అవైనా ఎక్కొచ్చు. మేము ఇంకా చూసుకుంటూ స్టార్ట్ అయిపోయాము, బ్యాక్ వచ్చేసాం. వస్తూ వస్తూ ఆన్ the వేలో ఇంకా డ్రింక్స్ అవి తాగేసి చాట్ తినేసి నెమ్మదిగా ఇంటికి రీచ్ అయిపోయామన్నమాట. Please like, share and subscribe subscribe my channel. Please support my channel. Thank you, thank you guys.